హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 38. ఓ, నీ లైఫ్ నీ ఇష్టం అనేనా ఎక్కడెక్కడో ఎవరితోనో తిరిగి ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చావు అన్నాడు విక్రమ్ చాలా కోపంగా. నా లైఫ్ నా ఇష్టం విక్రమ్ గారు, నాకు నచ్చినట్టుగా బతికే హక్కు నాకు ఉంది కదా, ఇందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఎందుకు? ఇదిగో ఇలా మాట్లాడితేనేనే నాకు కాలేది. ఇంటికొచ్చి మరీ తంతా చెప్తున్నా నిన్ను. పెద్ద అమాయకురాల్లాగా ఫోజులు కొట్టి ఇప్పుడు ఎన్ని వేషాలు వేస్తున్నావో తెలుసా అసలు? మీ ఇంట్లో వాళ్లకు తెలిసిందా ఈ విషయం? ఎప్పుడూ లేనిది అక్కా చెల్లెళ్ళు తెగ తిరుగుతున్నారు రోడ్ల మీద పడి. ఇంట్లో ఈ విషయం తెలిసాక ఉంటుందే నీకు, అప్పుడెవరి దగ్గరికి పోతావే అన్నాడు విక్రమ్. నా ఇష్టం ఉన్న దగ్గరికి పోతాను, మీకెందుకు? మీ దగ్గరికి మాత్రం రానులేండి. ఏంటే ఎదురుగా లేను అని మాటలు బానే వస్తున్నాయి. వాడెవడో చెప్పవే తల్లి, వాడు మోసం చేస్తే గనక నేను మాట్లాడతానే. నా విషయాలు మీకు అనవసరం అని చెప్పాక కూడా నన్నెందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు విక్రమ్ గారు? ఇబ్బంది కాదే, నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసినా కూడా నీ వెంట పడుతున్నాను అంటే నా ప్రేమ నీకు తెలియట్లేదా? ఎవరితో అయినా తిరిగి మోసపోతే చెప్పవే, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ నా బిడ్డలాగా పెంచుకుంటాను నిన్ను పెళ్లి చేసుకొని. ప్లీజ్ అను, నా మాట వినవే, నిన్ను మర్చిపోలేనే నేను, నా ప్రాణం కన్నా ఎక్కువైపోయావే నువ్వు అన్నాడు విక్రమ్. విక్రమ్ మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాటకి అను గుండె బాధతో మూలుగుతుంది. ఆమె ఏడుపు సౌండ్ అతడికి వినబడకుండా ఆమె నోటికి చెయ్యి అడ్డు పెట్టుకొని మరీ ఏడుస్తూ ఉంటుంది అను. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ వేరెవరో బిడ్డ కాదు సార్, మీ బిడ్డ. కానీ ఎలా మీకు చెప్పేది? చెప్పలేను. నన్ను క్షమించండి విక్రమ్ సార్, క్షమించండి అంటూ తనలో తనే కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఓయ్ ఉన్నావా అని అరిచాడు విక్రమ్ అను సైలెంట్గా ఉండడంతో. హా చెప్పండి. ఇప్పటిదాకా చెప్పింది ఏంటే మళ్ళీ చెప్పండి అంటున్నావు? ఇప్పటిదాకా నేను చెప్పింది నువ్వు వినలేదా అన్నాడు విక్రమ్. అది జరగని పని. మీరు నన్ను మర్చిపోయి వేరే పెళ్లి చేసుకోండి ప్లీజ్. నన్ను ఇబ్బంది పెట్టకండి. నా జీవితంలోకి రాకండి. నా జీవితం నాకు ఇష్టం వచ్చినట్టు బతికే హక్కు నాకు ఉంది. ప్లీజ్ నా మానన నన్ను వదిలేయండి. ఎన్నిసార్లు అదే డైలాగ్ కొడతావే? నన్ను మర్చిపోండి, నా జీవితంలోకి రాకండి, నన్ను వదిలేయండి అని. బోర్ కొట్టలేదా ఆ డైలాగ్ చెప్పి చెప్పి? నీకు బోర్ కొట్టట్లేదేమో కానీ నాకు మాత్రం విని విని చిరాకు వస్తుంది. అసలు నీ లైఫ్లో ఏం జరిగిందో చెప్పవే అను, ప్లీజ్. ఏం జరిగినా నేను యాక్సెప్ట్ చేస్తానే. ఒకవేళ నువ్వు ఎవరినైనా ప్రేమించినా వాడు మోసం చేసినా మీ ఇద్దరిని కలుపుతానే. అను చెప్పవే, ఏదో ఒకటి చెప్పి చావవే ఏం జరిగిందో.
అది మీకు అనవసరమని మీకు ఇంతకు ముందే చెప్పాను. ఇంకొకసారి నాకు కాల్ చేయకండి అని ఫోన్ కట్ చేసి అను బెడ్ కింద కూర్చొని తల పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు విక్రమ్ సార్ ప్రతిసారి ఎవడి బిడ్డ అని నా ప్రాణం తీసేస్తున్నారు? నేను అలా చేస్తానా అసలు? కానీ నిజం మీ ముందుకి తీసుకురాలేను. నన్ను ఇలా కూడా బ్రతకనివ్వరా అనుకుంటూ ఉంది. ఎంత ఏడ్చినా ఆమె బాధ తీరేది కాదు. కాబట్టి ఏదో కాస్త తిన్నాను అన్నట్టుగా తిని నిద్రపోయింది. అలా 10 రోజులు గడిచాయి. అను ఆఫీస్కి వెళ్ళడం రావడం, వైష్ణవినే తనని డ్రాప్ చేసి మళ్ళీ పిక్ చేసుకోవడం అంతా బాగుంది అనుకునే సమయంలో ఓ రోజు అను మార్నింగ్ ఇంటి పని అంతా చేసుకొని ఆఫీస్కి రెడీ అవుతూ ఉండగా బయట నుండి కాలింగ్ బెల్ మోగింది. అను, ఎవరో వచ్చారో చూడవే అని అరిచింది రత్న హాల్లో ఉండే. తను కిచెన్లో ఉంది, నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, నువ్వేం చేస్తున్నావు అంటూ వైష్ణవి కోపంగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. వచ్చింది ఎవరో అర్థం అవ్వక, ఎవరు మీరు, మీకెవరు కావాలి అని అడిగింది వైష్ణవి. అను ఉందా అని అడిగాడు విక్రమ్ జైతో పాటు అను వాళ్ళ ఇంటికి వచ్చి. హా ఉంది అని చెప్పింది వైష్ణవి వచ్చింది ఎవరో అర్థం అవ్వక. మీ నాన్నగారు? ఉన్నారు. ఇంతకీ మీరెవరు? ఒకసారి మీ నాన్నని పిలవండి, ఆయనతో మాట్లాడాలి మేము అన్నాడు విక్రమ్. అలాగే లోపలికి రండి, కూర్చోండి అని నాన్న అని మూర్తి గారిని పిలిచింది వైష్ణవి. అను కూడా ఆఫీస్కి రెడీ అయ్యి ఎవరు వచ్చింది అని తన రూమ్ నుండి బయటికి వచ్చి అక్కడ విక్రమ్ని జైని చూసి కొయ్యబారిపోయింది. అనునే షార్ప్గా చూస్తూ ఉన్నాడు విక్రమ్. దేవుడా, ఈయనేంటి ఇక్కడికి వచ్చారు, అసలు ఎందుకు వచ్చారు అనుకుంటూ టెన్షన్గా తన చున్నీని నలిపేస్తూ ఉంది అను. మూర్తి గారు హాల్లోకి వచ్చి విక్రమ్ వాళ్ళ ముందు ఉన్న సోఫాలో కూర్చొని, నమస్తే బాబు, ఎవరు మీరు అని అడిగారు ఆయన. పక్కనే ఉన్న రత్న కూడా విక్రమ్ వాళ్ళని చూస్తూ ఈ పిల్లగాళ్ళకి మా ఆయనతో ఏం పని అనుకుంటూ ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంది. టీవీ ఆఫ్ చేసి మరి అక్కడ జరుగుతూ ఉంది. నమస్తే అంకుల్, నా పేరు విక్రమ్. మేము అను చదువుతున్న కాలేజ్లోనే చదివాము. మా స్టడీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు యుఎస్ వెళ్దామని అనుకుంటున్నాను. అను నా జూనియర్, అను కూడా తెలుసు నాకు అన్నాడు విక్రమ్. ఆ మాటకి అందరి కళ్ళు అను వైపు టర్న్ అయ్యాయి. ఇప్పుడు ఈయన ఏం మాట్లాడతారు అని భయం భయంగా అక్కడ జరిగేదంతా చూస్తూ ఉంది అను. అది అంకుల్, నేను అనుని ప్రేమిస్తున్నాను. అనుని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఈ విషయమే మీతో మాట్లాడాలి అని వచ్చాను. మీరు ఓకే అంటే నేను మా అమ్మా నాన్నని తీసుకొస్తాను అని డైరెక్ట్గా పాయింట్కి వచ్చేశాడు విక్రమ్.
దాంతో అను కళ్ళు పెద్దవి అయితే రత్నకి దీనికింత మంచి పిల్లాడు అవసరమా అన్నట్టు కోపంగా చూస్తూ ఉంది అను వైపు. విక్రమ్ మాటకి అను వైపు చూస్తారు మూర్తిగారు. మీకు కావాలి అంటే మా ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. మా నాన్న బిజినెస్ మ్యాన్. అలాగే మేము చదువుతున్న కాలేజ్ కూడా మాదే. అందులో ప్రిన్సిపల్ కూడా మా నాన్నగారే. నేను అమ్మ నాన్న చెల్లి ఉంటాం మా ఇంట్లో. తనని పెళ్లి చేసుకొని యుఎస్ తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాను. తనంటే నాకు ప్రాణం అంకుల్. మీరు ఈ విషయం ఇప్పుడే చెప్పనవసరం కూడా లేదు. మీరు నాకు ఏ విషయం అనేది నాకు ఫోన్ చేసి చెప్తే చాలు అని విక్రమ్ నెంబర్ ఆయనకి ఇచ్చి, వెళ్ళొస్తాం అంకుల్, జాగ్రత్త అను, మీరు పెళ్ళికి ఓకే చెప్తారని ఆశతోనే ఇక్కడి నుండి వెళ్తున్నాను అని చక్కగా అతడు చెప్పాల్సిందంతా చెప్పేసి జైని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్రమ్. అతడు మాట్లాడిన మాటలకి గుండె 100 స్పీడులో కొట్టుకుంటుంది అనుకి. ఎందుకు ఇలా చేస్తున్నారు విక్రమ్ గారు మీరు అని. విక్రమ్ వాళ్ళు వెళ్ళిపోయాక అను ఇలా రామ్మా అని పిలిచారు మూర్తి గారు. హా నాన్న అంది అను తండ్రి ముందుకు వెళ్ళి. నీకు ఆ అబ్బాయి అంటే ఇష్టమేనా? పెళ్లి సంబంధం మాట్లాడమంటావా అని అడిగారు ఆయన. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు నాన్న అని చెప్పింది అను భయం భయంగానే. ఏం మాయరోగం వచ్చింది? పిల్లాడు బాగా డబ్బున్నోడే కదా, చక్కగా ఏం చూసి పడేశావో ఆ పిల్లాడిని. నిన్ను వెతుక్కుంటూ మరీ ఇంటికి వచ్చాడు కదా, చక్కగా డబ్బున్నోడినే కదా వల వేసి పట్టావు. ఇంకేంటి పెళ్లి చేసుకొని ఇక్కడ నుండి వెళ్ళక మా మీద పడి ఇంకెన్ని రోజులు తింటావు అని చాలా ఘోరంగా మాట్లాడింది రత్న. రత్న, మాటలు మర్యాదగా రానివ్వు, నా చెయ్యి లేచే వరకు చూడకు అన్నారు మూర్తిగారు చాలా కోపంగా. ఏంటండి చేయి కూడా లేస్తుందా? బానే మాట్లాడుతున్నారు కదా మీరు కూడా. మీ కూతురు చేసిన ఘనకార్యం కనబడట్లేదా? అది కాలేజ్లో వాడినెవడినో ప్రేమించి వాడితో తిరిగి ఉంటుంది. లేకపోతే వాడు అంత ధైర్యంగా ఇంటికి వచ్చి మీ అమ్మాయిని ప్రేమిస్తున్నా పెళ్లి చేసుకుంటా అని ఎలా అడుగుతాడు చెప్పండి అని అరిచింది రత్న. నా కూతురు అలాంటిది కాదు రత్న, మాటలు మర్యాదగా రానివ్వు. నేను అనుతో మాట్లాడుతున్నాను కదా, నువ్వు కాస్త సైలెంట్గా ఉంటే బాగుంటుంది అని అను వైపు తిరిగి, చెప్పమ్మా అను, ఎందుకు అబ్బాయి బానే ఉన్నాడు కదా, అమెరికా వెళ్ళాలి అని కూడా అనుకుంటున్నాడు, నీకెందుకు నచ్చలేదు అబ్బాయి అని అడిగారు మూర్తిగారు. వైష్ణవి కూడా అను ఎందుకు అతడితో పెళ్ళి వద్దు అంటుంది అని చూస్తూ ఉంది. నాకు ఇష్టం లేదు నాన్న, నన్ను బలవంతం చేయకండి అంది. ఆ అబ్బాయి ఇంటి వరకు వచ్చాక పెళ్లి చేసుకోవడానికి ఏం మాయరోగమే నీకు అని లేచింది రత్న. నాకు ఇష్టం లేదు అని చెప్పాను కదా పిన్ని, ఎందుకలా మాట్లాడుతున్నారు? ఏ అబ్బాయినే చేసుకోవా, లేకపోతే పెళ్లి చేసుకోకుండా మా ఇంట్లోనే పడి ఏడుస్తావా?
నేను అసలు పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు పిన్ని. అలాగే మీకేం బరువు కాను నేను. జాబ్ చేసుకుంటున్నాను కదా, నేను ఇంకో 2-3 నెలలు ఆగితే నా కాళ్ళ మీద నేను నిలబడతాను. నేను వేరేగా ఉంటాను. మీకేం బరువు కాను అని చెప్పేసింది అను డైరెక్ట్గా. అబ్బో, ఇది జాబ్ చేసి 2 నెలలు అవ్వట్లేదు, అప్పుడే బాగానే కొమ్ములు వచ్చేశాయి చూసారా దాని బరి తెగింపు మాటలు అంది రత్న. తనేం బరి తెగించి మాట్లాడలేదు, తన కాళ్ళ మీద తను నిలబడతాను అంది అంతే తప్ప తప్పుగా ఇప్పుడు ఏం మాట్లాడింది తను అని అన్నారు మూర్తి గారు. అక్కడ జరుగుతున్న గొడవకి విక్రమ్ వచ్చిన టెన్షన్కి బీపీ ఎక్కువయ్యి అనుకి తల తిరగడం ప్రారంభమయ్యింది. అను కింద పడిపోతుంది అనగా వైష్ణవి వచ్చి తనని పట్టుకొని అను ఏమైంది అను అని తన బుగ్గలు తడుతూ ఉంటే అను అసలు స్పృహలోనే ఉండదు. వెంటనే అను వాళ్ళ లైన్లో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకువస్తుంది అనుని సోఫాలో పడుకోబెట్టి వైష్ణవి. రత్న స్పృహ లేకుండా పడి ఉన్న అనుని చిరాకుగా చూస్తూ ఉంటే మూర్తి గారు అను కాళ్ళు చేతులు రుద్దుతూ భయపడుతూ ఉంటారు అనుకి ఏమైందో అని. ఆ డాక్టర్ గారు వచ్చి అనుని చెక్ చేసి ఆమె నాడి పట్టుకొని చెక్ చేసి ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళందరూ. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.